వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లకు ఈరోజు జీతాలు లేనట్టే. అవును, ఈరోజు మనం చూసుకుంటే వరుసగా సెలవులు రావడం, ఈరోజు ఆప్షనల్ హాలే ఉండ హాలిడే కూడా ఉండడంతో ఈరోజు కూడా మనకి ఏప్రిల్ నెలకు సంబంధించి జీతాలు పెన్షన్లు ఈరోజు కూడా జమ అయ్యే అవకాశాలు లేవని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఒకటో తారీఖునే జీతాలు పెన్షన్లు అనేది కలగానే మిగిలిపోతూ ఉందన్నమాట. సో ఈ రోజు కూడా మ్యాక్సిమం జీతాలు పెన్షన్లు పడే అవకాశం అయితే లేదని చెప్పేసి తెలుస్తుంది. ఒకవేళ ఒకవేళ జమ అయిన కేవలం కొంతమందికి మాత్రమే, కేవలం మనం చూసుకున్నట్లయితే ఒకవేళ సాయంత్రం ఐదు లోపు ఎవరికన్నా జమ అయితే కొంతమందికి అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి తప్ప ఈ రోజు అయితే మనకి జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశం అయితే లేదని చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఏప్రిల్ నెలకు సంబంధించిన జీతాలు పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవి సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ రోజు కూడా మనకు జీతాలు పెన్షన్లు అయితే వచ్చే అవకాశం అయితే లేదని చెప్తున్నారు. సో ఇది మనకి తాజా సమాచారం, ఏప్రిల్ నెలకు సంబంధించి జీతాలు పెన్షన్లకు సంబంధించి అప్డేట్ అనమాట. అంటే ఒకటో ఒకటో తారీఖు నుంచి ఇవ్వాల్సిన పెన్షన్ల జీతాలకు సంబంధించి. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.